బస్సు టైర్స్ ఫ్లాట్ అయినాయి. లెఫ్ట్ సైడ్ అనుకుంటున్నా, ఎందుకంటే నేను లెఫ్ట్ సైడ్కి పడుకొని ఉన్నాను. నేను కార్ డ్రైవ్ చేస్తాను. ఒకసారి ఎప్పుడో టైర్ ఫ్లాట్ అయింది నాకు తెలుసు కాబట్టి I knew the feeling. Tyres flat అయ్యి ఇంకా అప్పటిదాకా ఒక రీజనబుల్ స్పీడ్లో వెళ్తుంది. ఆ ఫ్లాట్ అయ్యి ఇది ఒకటైన తర్వాత ఇంకొకటి కూడా అయినట్టు ఉంది.
Okay madam.
అట్లాగే అప్పుడు స్పీడ్ తోటి వెళ్ళి ఇంకొక వెహికల్కి కొట్టుకుందో ఏమో ఆగింది.
Madam.
ఆగిన తర్వాత స్మోక్ వస్తూ ఉండింది. బాగా కొట్టుకొని ఇంక అందరూ అరవటం మొదలు పెట్టారు, దూకేసేయండి దూకేసేయండి ఫైర్ స్టార్ట్ అయిందని. ఇంకా ఎమర్జెన్సీ డోర్ కోసం వెతికారు. ఒక విండో ఓపెన్ అయింది, ఇంకొకటి గ్లాసెస్ బ్రేక్ చేశారు. అక్కడి నుంచి దూకటానికి అసలు 2 లెవెల్స్ దూకాలి, ఫ్రాక్చర్ అవుతుందేమో అనుకొని ఆపోజిట్ సైడ్ నుంచి అది కొంచెము బెటర్ హైట్ అనిపించింది. ఇద్దరు బయట హెల్ప్ చేశారు, ఒకరు కండక్టర్ అనుకుంటున్నాను హెల్ప్ చేశారు.
Madam,
ఇంకో మా బ్రదర్ ఉన్నారు, అడాప్టెడ్ బ్రదరు పక్కనే ఉన్నారు, ఇద్దరు కలిసి హెల్ప్ చేశారు. అట్లా దిగగలిగాను.
బస్సులో ఉన్న ప్రయాణికులంతా దిగిపోయారా మేడం?
అందరు దిగిపోయారు, నేను last, one of the last person.
దిగిపోయినాక మంటల్లో వచ్చాయా
దిగిపోయే ఆ మంటలు ఫ్రంట్లో ముందే స్టార్ట్ అయ్యాయి, స్మోక్ ఎక్కువ వస్తూ ఉండింది.
మేడం?
అందుకని అందరూ స్మోక్ ఇన్హేల్ చేస్తారని దిగిపోండి దిగిపోండి మంటలు మొదలయ్యాయి అని చెప్పారు ఆ ఫ్రంట్లో దిగుతున్న వాళ్ళు.
మేడం,
ఇంకా అందుకని అందరూ అన్నీ వదిలేసుకొని చెప్పులు వదిలేసుకొని దిగిపోయాం. ఆ చెప్పులు అసలు ఎక్కడున్నాయో కూడా తెలీదు.
మొత్తం టోటల్గా బస్సులో ఉన్న నెంబర్స్ అంతా బయటపడ్డారు సేఫ్గా. టోటల్గా బస్సులో ఉన్న వాళ్ళంతా బయటపడ్డారు.
డ్రైవర్ పోయినట్టున్నాడు, ఎందుకంటే నాకు లెఫ్ట్ సైడ్ నుంచి ఇది ఇంపాక్ట్ అయ్యాక చూస్తే విండోలో నుంచి ఒక కాలు ఒక చెయ్యి కనపడతా ఉంది, బ్రేక్ ఆఫ్ అయిపోయి మనిషి కనపడలేదు. ఇంకొక సైడ్ ఇంకొక అమ్మాయి చెప్పింది ఒక అతను చనిపోయి పడిపోయి ఉన్నాడని.
ఇప్పుడు బస్సు ఎక్కడి నుంచి ఎక్కడ పోతుంది మేడం?
డ్రైవర్ అనుకుంటున్నాం అతను.
బస్సు ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుంది ఇది?
బస్సు నెల్లూరులో స్టార్ట్ అయ్యి నెల్లూరు పాళెము, Then via Kadapa, Nandyal అటు సైడు వస్తుంది ఆ రూట్ అని అన్నారు.
హైదరాబాద్. Okay madam.
మాకు కన్వీనియంట్ కదా అని నెల్లూరు 8 o'clock starting point, అది మాకు ఎర్లీగా వెళ్ళి ఎక్కాలని మేము నెల్లూరు పాళెము ఆత్మకూరుకి దగ్గర, ఆత్మకూరు నుంచి ఎక్కుదాము అని నెల్లూరు పాళెంలో ఎక్కాము 9:30కి.
ఓకే. మీకు తెలిసినంత వరకు బస్సులో ఉన్న ప్రయాణికులందరూ సేఫ్గానే, ఓన్లీ డ్రైవర్ మాత్రం చనిపోయాడు అనుకుంటున్నారు, అంతేనా మేడం?
ఇంకొకరు కూడా చనిపోయారని తెలిసింది, అంత బర్న్ట్ ఆఫ్.
మీ లగేజెస్ అంతా అంత టఫ్.
ఒక్కరు మాత్రం లగేజ్ బయటకు తీసుకోగలిగారంట.
నేను సేఫ్టీ, మా తమ్ముడు మిగతా వాళ్ళు సేఫ్టీ కోసము వాళ్ళు ఇంక చెప్పారు. నా చున్నీ కూడా అక్కడ పడిపోయింది నేను దిగేటప్పుడు.
మేడం.
కానీ చున్నీ అవసరం లేదమ్మా అన్నారు. నేను కూడా నేను అలైవ్ ఉంటే అది బెటర్ కదా, ఈ చున్నీలు ఇవన్నీ తర్వాత అయినా కొనుక్కోవచ్చు అనుకున్నా. నా సూట్ కేసులో మంచి శారీస్ అన్నీ ఉన్నాయి.
దేవుని దయవల్ల బయటపడ్డారు అంతే.
అది చాలు. మిగతావి కొన్ని మెమరబుల్ థింగ్స్ కూడా ఉన్నాయి, కానీ life is more important.
సార్. మీ నేమ్ madam? మీ పేరు మేడం?
Manjuvani.
Okay. ఎక్కడ? ఓకే.